స్వర్ణగిరిలో పది రోజుల పాటు వైకుంఠ ఏకాదశి వేడుకలు. యాదాద్రి జిల్లా భువనగిరి పట్టణ శివారులోని స్వర్ణగిరి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లపై మీడియా సమావేశంలో పాల్గొన్నారు దేవాలయ ధర్మకర్త మురళీకృష్ణ. ప్రధాన అర్చకులు శ్రవణ్ మాట్లాడుతూ స్వర్ణగిరిలో పది రోజుల పాటు వైకుంఠ ఏకాదశి వేడుకలు జనవరి పది నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు అంగరంగ వైభవంగా నిర్వహించబోతున్నట్టుగా తెలిపారు. స్వామివారిని అలంకరించిన అనంతరం ప్రతి ఒక్కరూ వచ్చి స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకుని పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రలు కాగలరని భక్తులకు మనవి చేశారు. వైకుంఠ ఏకాదశి వేడుకల్లో పది రోజుల పాటు ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. పల్లకి సేవ ద్వారా స్వామివారిని ఉత్తర ద్వారం గుండా తీసుకొస్తాం. వైకుంఠ వాతావరణాన్ని భక్తులకు కల్పిస్తున్నట్టుగా తెలిపారు. స్వామి సేవలో చాలా సంతోషంగా ఉన్నాం. ఐదు వందల నుంచి వెయ్యి మంది వాలంటీర్లను ఏర్పాటు చేసినట్టు, పోలీసు, ట్రాఫిక్, ఫైర్, వైద్య అధికారుల సమన్వయంతో భక్తులకు సౌకర్యాలు కల్పిస్తున్నట్టు, పదివేల మందికి అన్నదానం ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. నూతన సంవత్సరంలో మొదటి వైకుంఠ ఏకాదశి కాబట్టి రద్దీకి తగ్గట్టుగా ఏర్పాట్లు చేసి పార్కింగ్ ఇబ్బంది లేకుండా భక్తులకు మంచినీరు, మజ్జిగ, బిస్కెట్స్ అందిస్తామని తెలిపారు. అంతేకాకుండా రేపు లక్ష నుంచి లక్షన్నర మంది దర్శనం చేసుకునే అవకాశం ఉంది. ఈ పది రోజుల్లో పది లక్షల మందికి దర్శనం చేసుకునే అవకాశం ఉంది. ఆన్లైన్లో దర్శనం టికెట్స్ అందుబాటులో ఉన్నాయి. టైం స్లాట్ ప్రకారం దర్శనం కల్పిస్తాం. వెబ్సైట్లో అన్ని వివరాలు ఉన్నాయి. భక్తులకు సమాచారం ఇవ్వడానికి నాలుగు కౌంటర్లు ఏర్పాటు చేస్తామని, భక్తులు ఈ సేవల్ని ఉపయోగించుకుని స్వామి దర్శనంలో పాల్గొనాలని వారు విజ్ఞప్తి చేశారు.
జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. ప్రియ భగవద్బంధువులారా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క దివ్య దేవస్థానంలో జనవరి పదో తారీఖు నుండి పంతొమ్మిదో తారీఖు వరకు చాలా విశేషముగా వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి ఉత్సవములు చాలా చక్కగా నిర్వహించుకుంటున్నాము. ఇది దేవాలయ ప్రతిష్ఠ జరిగిన తర్వాత మొదటిసారి స్వామివారి యొక్క వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం మనం చేసుకోబోతున్నాము. కావున ఉదయాన్నే పది పదో తారీఖు నాడు ఉదయాన్నే ప్రాతకాలమున రెండు గంటలకి ఆలయము తీసి స్వామివారికి జరిగేటువంటి సుప్రభాత సేవ, అలాగే ఆరాధనాది కైంకర్యములన్నింటినీ కూడా సంపూర్ణం చేసుకొని పల్లకీ సేవ మీద మలయప్ప స్వామిని కూర్చోబెట్టుకొని వెంటనే కూడా ఉత్తర ద్వార దగ్గరికి వెళ్ళి అక్కడ స్వామివారి ఉత్తర ద్వార తోరణ పూజ చేసుకొని తదుపరి వేద విన్నపాలు చేసుకొని గర్భస్థ మండపం దగ్గరకు వచ్చి మూల విరాట్కి నైవేద్యాది సమర్పణలు చేసుకున్న అనంతరం స్వామివారి యొక్క దివ్య దర్శనం చేసుకొని సమస్త భక్త జన సందోహానికి అందరికీ కూడా నాలుగున్నర గంటల నుంచి వివిధ రకాల సేవలతోటి స్వామివారి యొక్క దివ్య దర్శనము చేసుకోబోతున్నాము. నాలుగున్నర నుంచి రాత్రి పదిన్నర గంటల వరకు స్వామివారి దర్శనాలు నిర్విరామముగా కొనసాగుతూనే ఉంటాయి. కావున యావన్ మంది భక్త మహాశైలందరూ కూడా పేరు పేరున ఇదే ఆహ్వానంగా పలుకుతున్నాం. స్వర్ణగిరి క్షేత్రానికి ఈ పది రోజుల్లో తప్పకుండా విచ్చేసి బ్రహ్మాండ నాయకుణ్ణి దివ్య దర్శనం చేసుకొని ఆ యొక్క స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కాగలరని కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. స్వర్ణగిరి క్షేత్ర దర్శనం మహాపాపనాశనం. గోవిందా.
నమస్కారం అండి. జై శ్రీమన్నారాయణ.
ఈ రాబోయే వైకుంఠ ఏకాదశి, సో ప్రతి ఒక్క భక్తుడి మనసులో స్వామివారి దర్శనం చేసుకోవాలని ఒక ఆలోచన, కోరిక ఉంటుంది. సో స్వర్ణగిరి దేవాలయం కూడా ఈ వచ్చే భక్తుల కోసము చక్కటి ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ఉదయం ఐదు గంటల నుంచి స్వామివారి దర్శనం భక్తులకు ఇవ్వడం జరుగుతుందండి. ఆ రోజు ఈ సేవలన్నీ కూడా ఏకాంతంగా చేసి సేవల వల్ల భక్తుల దర్శనానికి ఇబ్బంది లేకుండా సాయంత్రము రాత్రి తొమ్మిది గంటల వరకు ఏకధాటిగా దర్శనాలు ఉంటాయండి. సో భక్తులకు వచ్చిన వాళ్ళకు సదుపాయాలు కూడా అన్నీ కూడా దేవాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. అన్నీ ఆర్గనైజ్డ్గా, పద్ధతిగా డివైడ్ చేసి డిఫరెంట్ జోన్స్లో ఏర్పాటు చేయడం జరిగింది. సో భక్తులు వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు ఉన్న దర్శన పాస్ ప్రకారంగా ఆ పర్టికులర్ జోన్ ద్వారా దర్శనం చేసుకోవచ్చు. అండ్ ఇంకా ముఖ్యంగా ఏంటంటే టైం స్లాట్స్ పెట్టడం జరిగింది మొదటిసారిగా. సో ఈ టైం స్లాట్లో ఇన్ని పాసెస్ మాత్రమే ఇష్యూ చేయడం జరుగుతుంది. సో దీనివల్ల ఒక రద్దీ అనేది చాలా తగ్గుతుంది. వచ్చిన వాళ్ళకు ఒక కంఫర్ట్ జోన్తో, అంటే ఈ టైం స్లాట్లో నా దర్శనం ఉంటుంది, ఆ టైంలో దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకునే ఆలోచన ఉంటుంది కాబట్టి it's a comfort zone. And దేవాలయంలో ముఖ్యంగా రహదారికి దగ్గరగా ఉండడంతో ట్రాఫిక్ సమస్య చాలా ఉందండి. సో ఈసారి పార్కింగ్ కూడా ఫోర్ డిఫరెంట్ జోన్స్లో పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ ట్రాఫిక్ సిబ్బంది సూచనల ప్రకారంగా దేవాలయం రహదారి యూటర్న్ కూడా సింగమ్మగూడ యూటర్న్ ద్వారా తీసుకోవడం జరుగుతుంది. సో ఈ ఈ కొన్ని ఏర్పాట్లు చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ ఒక ఆర్గనైజ్డ్గా. సో ఈ కార్యక్రమం పది రోజుల పాటు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా పది రోజులు కూడా అన్ని ఏర్పాట్లు కరెక్ట్గా పద్ధతి ప్రకారంగా జరిగేది చూసుకోవడానికి దేవాలయం అన్ని ఏర్పాట్లు చేసింది. అయితే దేవాలయం సిబ్బంది ఐదు వందల మంది కాక ఎక్స్ట్రా ఐదు నుంచి ఆరు వందల మంది సిబ్బందిని మళ్ళీ దేవాలయంలోకి సేవకుల రూపంలో తీసుకోవడం జరిగింది. సో దాదాపు వెయ్యి పైన వర్క్ ఫోర్స్తో ఈ ఏర్పాట్లన్నీ కూడా ఉంటుందండి. అదేవిధంగా అన్నప్రసాదము, ప్రసాదం డిస్ట్రిబ్యూషను రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు దేవాలయంలో అన్నప్రసాద కార్యక్రమం ఉంటుందండి. దాదాపు పదివేల మందికి పైన ఉచిత అన్నప్రసాదం జరుగుతుంది. అదేవిధంగా స్వామివారి దర్శనం చేసుకున్న ప్రతి భక్తుడికి ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రసాదం వితరణ జరుగుతుంది. అంటే వచ్చిన భక్తుడు దర్శనం తర్వాత ప్రసాదం తీసుకొని వెళ్ళాలనే విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇక వస్తే మంచినీళ్ళు, టాయిలెట్ బ్లాక్స్ ఈ ఇంపార్టెంట్, ఈ రెండు కూడా అడిషనల్గా ఒక ఫోర్ సెటప్స్ అడిషనల్గా చేయడం జరిగింది. సో ఓవరాల్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా కార్యక్రమం చక్కగా పది రోజులు ఆనందంగా వెళ్ళాలి. అదేవిధంగా వైకుంఠ ఏకాదశికి ఏర్పాట్లు అంటే ఒక వైకుంఠాన్ని భూలోకంలో చూపించాలంటే మామూలు విషయం కాదు. ఆయన స్వామివారు అలంకార ప్రియుడు. ఆయన కోరిక మీదుగా ఆయన కావాల్సినట్టుగా అలంకరణ, వచ్చిన భక్తులు కూడా ఒక వైకుంఠ మార్గం ఇలా ఉంటుంది అని చూపించే విధంగా దేవాలయం ఏర్పాట్లు అనేది జరుగుతున్నాయండి. అండ్ ఈ వైకుంఠ ఏకాదశి ఇంకా ప్రత్యేకం మాకు, ఎందుకంటే ఇది మొదటిసారి స్వర్ణగిరి దేవాలయంలో వైకుంఠ ద్వారం ద్వారా దర్శనాలు ఇస్తున్నాము. సో ఈ మొదటిసారి ఎల్లప్పుడూ ఆనందంగా వచ్చిన భక్తులకు ఇది ఒక మెమరీగా ఉండే విధంగా ఏర్పాట్లు అనేది అవుతున్నాయండి.
ఈ పది రోజుల్లో దాదాపు పది లక్షల పై ప్రజలు వచ్చే విధంగా ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. మొన్న నూతన సంవత్సరానికి లక్ష పై జనం రావడం జరిగింది దేవాలయానికి. సో ఈ పది రోజులు దాదాపు పది లక్షల పై ఉంటారు. సో దాన్ని ఉద్దేశించుకొని ఏర్పాట్లు అనడం స్టార్ట్ చేసాము.